అందరికీ వందన వందనాలండి. ఇప్పుడు ఒక అద్భుతమైన పాట. ఈ పాట వినండి, క్రిస్మస్ గీతం.
దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు లేడని అనడు మనిషి, మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. తన రూపం ప్రకృతి వరమని, తన ప్రాణం జీవుడని, తన రూపం ప్రకృతి వరమని, తన ప్రాణం జీవుడని, జీవుడే దేవుడని భ్రమపడతాడు. ప్రకృతిలో కలిసిపోతానంటాడు. జీవాత్మ దేహం ప్రకృతి రూపం ఇచ్చిన దేవుడు నిజమని నమ్మక మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు.
గాలి సముద్రమున్ అదుపులో పెట్టి గాలి నీళ్లతో ప్రాణము నిలిపిన, గాలి సముద్రమున్ అదుపులో పెట్టి గాలి నీళ్లతో ప్రాణము నిలిపిన నా దేవా సృష్టికి కర్త నడుగాని ప్రకృతి దాడికి జాలి లేని దేవుడని నిందిస్తూ మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. మనిషిని చేసిన దేవుని మనసు మనిషికి మహిమను ఇవ్వాలని, మనిషిని చేసిన దేవుని మనసు మనిషికి మహిమను ఇవ్వాలని, తన పోలికలో తన రూపములో చేసిన నరుని చేరదీయుటకు తానే మనిషిగా పుట్టిన ఎరుగక మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు లేడని అనడు మనిషి, మతమే దైవం అనుకుంటాడు, అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు.
దేవుడు లేడని అనడు మనిషి, మతమే దైవం అనుకుంటాడు. అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి మతమును ఏర్పరిచాడు.
దేవునికి స్తోత్రం. దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి మతాన్ని ఏర్పరచుకున్నాడు.
దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి.
మానవుడు దేవుడు లేడు అని అనడు, కానీ మతాన్ని దేవుడి కన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు. దేవుడు మనిషికి ఇచ్చిన విలువల్ని మనిషి గుర్తించకుండా, దేవుని విలువను అస్సలు అర్థం చేసుకోకుండా, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా దేవుణ్ణి తనకు నచ్చినట్టుగా, ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని కృప వల్ల, దేవుని ప్రేమ వల్ల, దేవుడు మానవుల పట్ల చూపిస్తున్న కనికరము వల్ల మనుషుల అవిధేయతను ఆయన ఆధారం చేసుకునక, మనుషులలో ఉన్న అవిధేయతకు కారణమైన లోపాన్ని ఆధారం చేసుకొని ఆ లోపాన్ని పూర్తిగా మానవుని నుండి తొలగించడానికి తన కుమారుడే ఈ భూమి మీదకి వెళ్తే గాని ఈ మనుషులు తమ అవిధేయత ఏంటో వాళ్ళు అర్థం చేసుకోరు అనే ఉద్దేశంతో రెండు వేల సంవత్సరాల క్రితం నజరేతు గ్రామం వాడైన ఆ యేసుక్రీస్తు వారు బెత్లెహేములో జన్మించి పశువుల పాకలో పరుండబెట్టబడి ఈ లోకములో సమస్త మానవాళి పాప విమోచన కొరకై తన శరీరాన్ని సిలువలో బలిగా అర్పించి రక్తం చిందించి, ఏ రక్తం మానవునికి ప్రాణాధారమై ఉందో అదే రక్తం ప్రాయశ్చిత్తం చేస్తుందని లేఖనాల్లో ముందు తెలియపరిచిన రీతిగా ఆ రక్త ద్వారా, ఆ రక్త తర్పణము ద్వారా, ఆ రక్తాన్ని చిందించడం ద్వారా అంగీకరించిన వాళ్ళందరూ రక్షణ పొందినట్లు హృదయ స్వస్థత, శరీర స్వస్థత, ఆత్మీయ స్వస్థత పొంది మనస్సాక్షి, మెరుగైన మనస్సాక్షి గలవారై తమ శరీర ఆత్మీయ జీవితాలను బాగు చేసుకుంటారని, మనుషుల అవిధేయతను లెక్క చేయకుండా మనుషుల్లో ఉన్నటువంటి తన ఆత్మను బట్టి తాను ఇచ్చినటువంటి ఊపిరిని బట్టి, తన చేతులలో చెక్కుకున్నటువంటి మానవుని స్వరూప స్వభావములను బట్టి తిరిగి తన దగ్గరకు మలుచుకోవడానికి అవకాశం ఉంది అని ఆశతో మనము దేవుణ్ణి ప్రేమించినా ప్రేమించకపోయినా తానే మనలను ప్రేమించి మన పాపములకు పరిహారమై ఉండుటకు తన కుమారుని పంపించారు. ఇందులో ప్రేమ ఉంది కాబట్టే ప్రతి సంవత్సరము ఆ ప్రభువు పుట్టిన జన్మదినాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన ప్రేమ సందేశాన్ని లోకానికి తెలియపరుస్తూ ఆయన ఇచ్చినటువంటి రక్షణను అర్థం చేసుకోండి ప్రపంచానికి చాటి చెప్తున్న క్రైస్తవులు ఈ పండుగను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరుపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. గొప్పలకు కానీ హెచ్చులకు కానీ వెళ్లకుండా దేవుని మహిమను చాటేవారిగా, దేవుని మహిమా ప్రభావములను లోకంలో చూపించే విధంగా ఈ కార్యక్రమాలను ప్రజలు నడిపించితే ఆశీర్వాదకరంగా ఉంటుందని చాలామంది దైవజనులు, అనుభవజ్ఞులు, జ్ఞానులు, మేధావులైన వాళ్ళు తెలియపరుస్తున్నారు. కాబట్టి పండుగ క్రైస్తవులుగా మిగిలిపోకుండా, అది క్రైస్తవం అనే ఒక ముద్రతో జీవించకుండా, క్రీస్తు పుట్టింది నా కోసం, నేను క్రీస్తును నమ్ముకున్నాను, రక్షణ పొందాను, ఈ క్రిస్మస్ ఆనందాన్ని నా జీవితం అంతా నేను అనుభవిస్తున్నాను, అలాగే మీరు కూడా ఈ క్రిస్మస్ ఆనందంలో పాలు పొందండి, అనగా క్రీస్తు ఆరాధనలో పాలు పొందండి అని ఈ లోకానికి చాటి చెప్పడం కోసం ఈ అద్భుతమైనటువంటి సెలబ్రేషన్స్ని అందరూ హ్యాపీగా చేసుకోవాలని మనసారా కోరుకుంటూ, దేవుడు నాకు ఇచ్చిన తలాంతును ఉపయోగించుకుని నాకు దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈ పాట రచించి పాటను తయారు చేశాను. అది ఇంకా ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు. ఈ లైవ్లో ఆ పాట మీకు వినిపించాలని వినిపించాను. పాట నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అందరూ ఈ ఛానల్కి ఒకవేళ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని కృప వల్ల ఇలాంటి కార్యక్రమంలో అనేకం చేయాలని నేను కూడా ఆసక్తి కలిగి ఉన్నాను. అంతవరకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరలా కలుద్దాం. అందరికీ వందనాలండి. దేవుని మహాకృపను బట్టి మనమందరము దేవుని ప్రసన్నతలో ఎదుగుదాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.
అనుకుంటాడు అదే భక్తి అని భ్రమపడతాడు. దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి ఆత్మను అప్పగించాడు.
దేవుడు అనుభవం దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషిని ఏర్పరిచాడు. దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి ముఖమును ఏర్పరిచాడు. దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి ముఖమును.